Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో వారం క్రితం వరకు మామిడి పంటకు నష్టం కలిగిస్తున్న ఏనుగుల గుంపు మామిడి చెట్లపై కన్నెర్ర చేస్తున్నాయి. మామిడి చెట్ల కొమ్మలను విరిచేస్తూ పలు చెట్లను కుక్కటి వేళ్లతో పెక్కలిస్తున్న ఏనుగులు హంగామా సృష్టిస్తున్నాయి. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు నుంచి శనివారం రాత్రి బయలుదేరిన పదహారు ఏనుగుల గుంపు దేవలంపేట పంచాయతీ దిగుమూర్తివారిపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని రైతు శంకర్కి చెందిన పదహైదు మామిడి చెట్లను ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. మరో రైతు శివయ్యకు చెందిన వేరుశనగ పంటను తొక్కేసిన ఏనుగులు పశుగ్రాసాన్ని తినేశాయి. రైతు నరసింహులకు చెందిన వంకాయ చెట్లు, పశుగ్రాసాన్ని ఏనుగులు ధ్వంసం చేశాయి. వంకాయలపాటివారిపల్లి రైతు తిరువాసుల నాయుడుకు చెందిన మామిడి చెట్లను ఏనుగులు ధ్వంసం చేశాయి. అలాగే కుమ్మరిపల్లిలోని రైతు ధనంజయ నాయుడుకు చెందిన పశుగ్రాసాన్ని తినేశాయి. అక్కడి నుంచి సమీపంలోని అడవిలోకి ఏనుగులు చేరుకున్నాయి. ఆదివారం పగలంతా చింతల వద్ద ఏనుగుల గుంపు తిష్టవేసినట్లు ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ తెలిపారు. ఆదివారం రాత్రి అవి ఏ వైపు పంట పొలాలపై దాడులు చేశాయో ఇంకా సమాచారం అందలేదని వారన్నారు. కాబట్టి చింతలవంక పరిసర ప్రాంతాల్లోని పల్లె ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వారు ఈ సందర్భంగా వారికి సూచించారు. ఏనుగుల జాడ కనబడిన వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, లేదంటే ఏనుగుల బారిన పడే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా వారికి హెచ్చరించారు.